పెళ్లికి సంబంధించి మనకి ఎన్నో తెలియని విషయాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అంతర్జాతీయ జ్యోతిష, హస్త, వాస్తు, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత పండితులు, అలానే బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి ఆలస్యం చేయకుండా ఆయన పలకరించేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
ఈ వివాహ పొంతనలో చాలా మంది సమసప్తకాలు చూస్తూ ఉంటారు కదా, మరి ఇందులో ఏవి మంచివి ఏవి చెడ్డవంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఎప్పుడైనా సరే వివాహ బంధం అనేది గట్టిగా ఉండాలంటే కొన్ని ప్రత్యేకమైన విషయాలు అనేవి తీసుకోవాలి. చాలామంది కూడా రెండు రాశిచక్రాలని మనం గమనించేటప్పుడు జన్మ లగ్నాల్ని అనుసరించాలి, రాసుల్ని కూడా అనుసరించాలి.
ఓకే.
అంటే ఒక లగ్నం నుంచి మరో లగ్నం అనేది అనుకూలంగా ఉండాలి. అమ్మాయి లగ్నం నుంచి అబ్బాయి లగ్నం అనుకూలంగా ఉండాలి. అమ్మాయి రాశి నుంచి అబ్బాయి రాశిని అనుసరించాలి. దీనిలో షష్టాష్టకములని, శుభ ద్వాదశమని, శుభ ద్విద్వాదశమని, తర్వాత నవపంచకాలని, అలానే సమసప్తకాలనే విషయంలో కూడా మనం చూస్తే సహజంగా ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తిని సప్తమ భావం అనేది వివాహానికి కారణభూతుడు అవుతాడు.
చూస్తూ ఉంటాం.
అంటే ఒక జాతకాన్ని మనం చూసినప్పుడు జన్మలగ్నం నుంచి సప్తమ భావకారకుడు శుక్రుడు అవుతాడు. అంటే సప్తమ భావం బాగుంటేనే భార్యాభర్తల యొక్క బంధం బాగుంటుంది, అనుమానం లేకుండా అనుకూలంగా ఉండటం, తర్వాత వాళ్ళ మధ్యలో సంతానం కలగటం, ఇద్దరు కూడా ఐశ్వర్యవంతులు కావటానికి, ఇన్కమ్ అనేది గ్రోత్ కావటానికి మంచి ఉద్యోగము, ప్రశాంతమైన వాతావరణము చక్కగా చేసుకోవటానికి అమరిక ఇదంతా కూడా.
అవును.
అంటే వివాహ పొంతనం అనేది చాలా జాగ్రత్తగా చూడాలి, ఎలా పడితే అలా చూడకూడదు.
రైట్.
చూస్తే చాలా ఇబ్బందులు కలిగే అవకాశం అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్లో ఎలా చూడాలి అని ఆలోచన చేసి మనం ముందుకు వెళ్ళాలి. దానిలో ఇంపార్టెంట్ ఇష్యూ ఏమిటి అని అంటే మనం చూసే విధానం కూడా చాలా ఇంపార్టెంట్.
అవును.
మనం ఎలా పడితే అలా చూడటం అనేది కాదు. సమసప్తకము అంటే ఏంటంటే ఒక రాశి నుంచి, ఒక అబ్బాయి రాశి నుంచి అమ్మాయి రాశి చూడాలి, అమ్మాయి రాశి నుంచి అబ్బాయి రాశి, అంటే అమ్మాయి లగ్నం నుంచి అబ్బాయి లగ్నం, అబ్బాయి లగ్నం నుంచి అమ్మాయి లగ్నం, ఇవి బాగుండాలి. ఇవి బాగలేదు అని అంటే వాళ్ళు జీవితాంతం అంతా కూడా దాంపత్య సుఖానికి దూరం కావటం, వియోగం కలగటం, భార్యాభర్తలు ఇద్దరు కూడా విడిపోవటం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అవి ఏం చూడాలి, ఎలా చూడాలి అనేది మనం చూస్తే సమసప్తకాలు అయినాయి అనుకుందాం. మేషరాశిలో జన్మించిన వ్యక్తి అంటే మేషరాశిలో ఒక వధువు తీసుకుందాం, అమ్మాయిని తీసుకుందాం ఫస్ట్. అమ్మాయి మేషరాశిలో కానీ జన్మించింది, మేషరాశిలో జన్మించింది. శుభ ఫలితాలు జరిగేవి చూద్దాం.
ఓకే.
అంటే ఫస్ట్ శుభఫలితాలు అంటే మేషరాశిలో జన్మించిన అమ్మాయికి మేషం నుంచి మనం లెక్కేస్తాం. మేషం నుంచి మనం లెక్క వేస్తే తులారాశిలో జన్మించిన వ్యక్తిని వివాహం చేసుకోవచ్చు. అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల అంటే సప్తకం అవుతుంది, అంటే 7 అవుతుంది. సమము అంటే సమవుజ్జి అవుతుంది. ఇద్దరు సమాంతరంగా ఉంటారు, ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు, చక్కగా కాపురం చేస్తారు. చక్కగా పాత రోజుల్లో కిరాణా షాప్కి వెళ్ళేవాళ్ళు కానీ ఇప్పుడంతా కూడా సూపర్ మార్కెట్ ఉన్నాయి కదా, ఇద్దరు కూడా ఒక బ్యాలెన్స్ షీట్ అనేది ఒక బడ్జెట్ వేసుకుంటారు, చాలా జాగ్రత్తగా పొదుపు చేసుకుంటారు, చాలా జాగ్రత్తగా పూజలు పునస్కారాలు, మానసికంగా సంతానం ఒక ప్లాను, అలానే బడ్జెట్ ఒక ప్లాన్ చేసుకుంటారు. అయ్యా నాకు 1,00,000 రూపాయలు వస్తుంది, నీకు 1,00,000 రూపాయలు రెంట్ ఎంత కట్టుకోవాలి, తర్వాత మన ఇల్లు ఎలా కట్టుకోవాలి, కన్స్ట్రక్షన్ ఎలా, ఈఎంఐలు ఎలా కట్టాలి, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు పాత రోజుల్లో లేవు కదా, ఈ కార్డులన్నీ ఇప్పుడు వచ్చినాయి కదా, ఒక బడ్జెట్ వేసుకుంటారు. బడ్జెట్ వేసుకొని చాలా చక్కగా ముందుకు వెళ్తారు. చుట్టాలు వస్తున్నారా, బంధువులు వస్తున్నారా, బట్ ఈ కాలంలో బంధువులు చుట్టాలు రావట్లేదు, తగ్గిపోయారు. ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండే, ఇద్దరు అపార్ట్మెంట్ లో ఉంటాం, తాళం వేసుకుని వెళ్ళిపోతాం, అలాంటి ఎవరి పని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అయితే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు వధువు తులారాశి వాళ్ళ యొక్క వరుణ్ణి చేసుకోవచ్చు. మేషరాశిలో జన్మించిన వరుడు తులారాశిలో ఉన్న అమ్మాయిని చేసుకోవచ్చు. అంటే 7 అవుతుంది, అంటే మంచిది అని అర్థం.
ఓకే ఓకే.
అలానే మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వధువు తులాలగ్నంలో జన్మించిన వరుణ్ణి చేసుకోవచ్చు. మేషలగ్నంలో జన్మించిన వరుడు తులాలగ్నంలో ఉన్న వధువును చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. అంటే అవి రెండు కూడా సరిపోతాయి, సమసప్తకాలు శుభాన్ని తెలుపుతున్నాయి. అలా నెక్స్ట్ వృషభ రాశిలో, అంటే వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు, అంటే వృషభ రాశిలో జన్మించిన వధువు, అలానే వృషభ రాశి నుంచి మనం లెక్క వేసామనుకోండి 7 వృశ్చికం అవుతుంది. అంటే వృషభ రాశిలో జన్మించిన వధువు వృశ్చిక రాశిలో జన్మించిన వరుణ్ణి వివాహం చేసుకోవచ్చు. వృషభ రాశిలో వృషభ లగ్నంలో జన్మించిన వరుడు వృశ్చిక లగ్నంలో ఉన్న వధువును చేసుకోవచ్చు. అలానే వృషభ లగ్నంలో వృషభ రాశిలో జన్మించిన వరుడు వృశ్చిక రాశిలో ఉన్న వధువును చేసుకోవచ్చు.
ఓకే.
అంటే మంచిది అని అర్థం. అంటే వృషభము వృశ్చికం మంచిది, లగ్నమైన రాశైన. అలానే మేషము తులవ మంచిది.
మంచిది.
మిగతా ఏవైతే ఉంటాయో సమసప్తకాలు చేసుకోకూడదు, అవి దోషం కలుగుతుంది.
ఓకే.
అవి చూసుకోవాలి మనం. ఏమిటి పొంతన అనేది చూసుకునేటప్పుడు ఎలాంటి పొంతనలు చూసుకోవాలి. మిగతా వాళ్ళ యొక్క పొంతన మనం చూసుకున్నాం అనుకోండి, ఈ మిథునంలో ధనుసు రాశి వాళ్ళు, మీనంలో కన్యా రాశి వాళ్ళని, ఇలా ఆపోజిట్ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని అర్థం. అలా చేసుకుంటే దోషం కలుగుతుంది.
దోషం కలిగి విడిపోయే అవకాశం అనేది ఒకటి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇవి వధువు వరుల నుంచి చూసుకొని చాలా జాగ్రత్తగా చూసుకొని, ఇక్కడ ఏంటంటే సమసప్తకం అంటే ఏంటంటే దాంపత్య జీవితం అనేది అనుకూలంగా ఉండాలి, దంపతులు బాగుండాలి, అనుకూలమైన వాతావరణం ఉండాలి, అనవసరంగా డిస్టర్బెన్స్ చెందకూడదు, ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్రియేట్ చెందకుండా ఉండటం చాలా మంచిది.
ముందడుగు. అవును. ఇంపార్టెంట్. అవును.
ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకోకుండా ఏది పడితే అది జాతక పరంగా మనం చూసుకున్నాం అనుకోండి, జీవితం అనేది వ్యర్థం అవుతుంది, ముందుకు వెళ్ళదు.
ముందుకు సాగదు. కరెక్ట్.
సంబంధం చూసిన తర్వాతనే కొంతమంది జాతకంలో కూడా అండి వివాహ సంబంధం అంతా కూడా దోషం కలిగిన తర్వాత సెకండ్ మ్యారేజ్ ఎప్పుడు కూడా జాతకాలు చూసుకుని చూడని వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళకి ఇంకా బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్ పెరగదు. ఇంకా మనం జాతకం చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి, సంబంధాన్ని వెతకాలి. ఈ మధ్య కాలంలో ఇంకో విషయాన్ని కూడా నేను చూస్తున్నా. ఒక అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళంగానే ఏదో అన్ని విషయాలు అడగంగానే ఏదో రకంగా అనుకోవటం, రెండోసారి వెళితే అబ్బాయి ఎందుకు వచ్చారని ఆలోచన చేయటం, ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా నేను చూస్తున్నా.
<laughs>
ఒక అమ్మాయి తల్లిదండ్రులు 10 సార్లు వెళ్ళొచ్చు, ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఒక అబ్బాయి కూడా అమ్మాయిని 10 సార్లు ఎంక్వైరీ చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఆ ఎంక్వైరీ ఏంది ఎలా ఉండాలంటే సామరస్యంగా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, అనుమాన పడేటట్టుగా ఉండకూడదు.
ఉండకూడదు.
ఇప్పుడు ఒక అమ్మాయికి సంబంధం చూసినప్పుడు ఆ అబ్బాయి గవర్నమెంట్ జాబ్ అని చెబుతారు. నిజంగా గవర్నమెంట్ జాబ్ ఉందో లేదని గవర్నమెంట్ ఆఫీస్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలి, జాబ్ చేస్తున్నాడో లేడో సెర్చ్ చేసుకోవాలి. అబ్బాయి వాళ్ళు కూడా చూడాలి, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎలా ఉంటారు, ఏమిటి ఆ అమ్మాయి కోపంగా ఉందా, లేకపోతే ఉధృతంగా ఉందా, లేకపోతే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరికైనా మగవాళ్ళకైనా అమ్మాయి అబ్బాయికైనా కూడా తారతమ్యం లేకుండా చూసుకోవాల్సిన స్థితి ఏర్పడింది ఇప్పుడు కాలంలో. అందువల్ల అమ్మాయికి ప్రయారిటీ కాదు, అబ్బాయికి ప్రయారిటీ కాదు, ఎవరైనా చూడాల్సిందే ఇక్కడ.
అవును.
ఇవన్నీ రకరకాల ఈ కోర్టు కేసులు ఇవన్నీ ఎక్కేది ఎందుకు అనుకుంటున్నావు? ఒకళ్ళు మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోవటం, బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ లేవు ఇక్కడ.
సరే. లేక.